మన ప్రాంతంలో మన కడుపు కొట్టి వాళ్ళ పొట్టకూటి కోసం వచ్చి మన పొట్టలను కొట్టి మనకు చిప్ప చేతికిచ్చి ఆ ఉన్న చిప్ప కూడా గుంజుకునే ప్రయత్నం జరుగుతుంది. దానికి వ్యతిరేకంగా గలం ఎత్తితే ఇవాళ అక్రమ అరెస్టులు నిన్న రాత్రి అంటే నన్ను నిన్న రాత్రి 12:30కు వారెంట్ లేకుండా ఏం లేకుండా ఇంటికాడికి వెళ్ళి అరెస్ట్ చేసి తీసుకుపోయిండు. ఇవాళ ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నాం ఎందుకంటే తెలంగాణ ప్రజలు మొత్తం వినాలి, ఈ ఆకాంక్షలు నెరవేరలేదు కాబట్టి. నాతో పాటు శ్యామ్ను 3 గంటల రాత్రి యూనివర్సిటీలో వేణుగోపాల్, తిరుపతిని ఇద్దరిని నిన్న రాత్రి అరెస్ట్ చేసిండ్రు, కొంతమందిని హౌస్ అరెస్ట్ చేసిండ్రు. ఎందుకు ఇక్కడ ఒక సంఘటన జరిగింది, జాతుల పేర్ల మీద కుల వృత్తుల పేర్ల మీద తిట్టుకుంటా మోండా మార్కెట్లో ఇద్దరు యువకులను ఎప్పుడైతే కొట్టిండ్రో యావత్ తెలంగాణ సమాజం మొత్తం ఏంటంటే జాగృతమైంది. ప్రతి ఊర్లల్లో ఇక్కడ వచ్చి ఇల్లీగల్గా డూప్లికేట్ దందాలు చేసుకుంటా కోట్ల రూపాయలు అర్జించుకుంటా ప్రభుత్వానికి ట్యాక్సులు కట్టకుండా జనాన్ని మోసం చేస్తున్నటువంటి వాళ్లకు వ్యతిరేకంగా పోరాటం చేస్తుంటే, ఏం పోరాటం అంటే ప్రజా చైతన్యం ఇది చేస్తున్నారు. ఒక బంద్ కాల్ ఇచ్చారు యూనివర్సిటీలో, నేను దానికి ఎక్కడ కూడా ప్రకటన చేయలేదు, కానీ అయినా కానీ తీసుకొని పోయి అయినా వారెంట్ అయితే ఉండాలి. కానీ స్వచ్ఛందంగా ఇలా తెలంగాణ జనం రోడ్ల మీదకి వచ్చి వాళ్ళు చాలా ప్రాంతాలలో ఒక 2-3 రోజుల వ్యవధిలోనే చాలా ప్రాంతాలలో బంద్ చేయడం జరిగింది. కానీ అలా పోలీసులు, ఇక్కడున్న పోలీసు కన్నా ముఖ్యం ప్రభుత్వము, పాలకులు, ఆపోజిషన్ పార్టీ కావచ్చు, రూలింగ్ పార్టీ అందరూ, కాంగ్రెస్, బీజేపీ అందరూ, ఈవెన్ బీఆర్ఎస్ వాళ్ళు కూడా ఈ పెట్టుబడిదారి వర్గాల చేతుల ఈ డూప్లికేట్ దందాల పైసలకు ఆశపడ్డటువంటి వాళ్ళు వాళ్ళ పెత్తనమే నడుస్తున్నది. అంతందుకు ఉదాహరణ ఏంటంటే తెలంగాణకు ముక్కవోని దీక్షతోటి ఇలా పోరాటం చేస్తున్నటువంటి వాళ్ళను పోలీస్ స్టేషన్లల్లా ఇల్లీగల్ గా అరెస్ట్ చేసుడే. ఇక్కడ ఈ ప్రాంత ప్రజలు ఇక్కడ మా హక్కులు కావాలని కొట్లాడుతుంటే, ఒదిక్కు కొట్లాడుతుంటే వీళ్ళేమో వాళ్ళు వేసేటువంటి పైసలకు కకృతి పడి మార్వాడి, గుజరాతీ ఇల్లీగల్ దందాలకు వత్తాసు పలుకుతున్నటువంటి వాళ్లకు హెచ్చరిక చేస్తున్నాం. అమరుల సాక్షిగా తెలంగాణ ప్రజలకు చెప్తున్నాం, వాళ్ళ ఆశయాలు నెరవేరలేదు. వాళ్ళ ఆశయాలు నెరవేరేదాకా మేము కొట్లాడుతూనే ఉంటాము. ఈ ప్రాంత యువకులు కూడా చైతన్యం కావాల్సిన అవసరం ఉన్నది. రే భవిష్యత్తులో మన దుకాన్లు, మన ఇక్కడ వ్యాపారస్తుల దుకాన్లలోనే మనం కొనాలి. ఎందుకంటే ఎంత అవమానంగా మాట్లాడుతున్నారంటే వాళ్ళు 1000-2000 రూపాయలకు తెలంగాణ ప్రజలు తాగి పండుకుంటారు, సంపాదించి తాగి పండుకుంటారు అని ఎవడో ఉంచితేనో ఎవడో ఇది పోస్తేనో దాని అన్నం తింటున్నాం మనము, ఆ బువ్వ మనం తింటున్నాం అని చెప్తున్నారు. ఇలా మార్వాడి సమాజానికి సంబంధించినటువంటి, గుజరాతీ సమాజానికి సంబంధించినటువంటి అధ్యక్షత స్థానంలో ఉన్నటువంటి ఒక ఆయన జోషి అట, జిగ్నేష్ జోషి ఒక ఆయన మాట్లాడుతున్నాడు, ఇంకా మాట్లాడుతూనే ఉన్నాడు. ఈడ మాట్లాడి ఇక్కడ హక్కుల గురించి కొట్లాటలు రజాకారులట, వాళ్లకు అర్బన్ నక్సలైట్లని బ్రాండ్ వేస్తా ఉన్నారు. సో ఇటువంటి గౌరవాలు మనకిస్తుంటే ఈ ప్రాంత పాలకులు, మనోళ్ళు, మన ముఖ్యమంత్రి, మన ఉప ముఖ్యమంత్రి కావచ్చు, మన మంత్రులు కావచ్చు, మన ఎమ్మెల్యేలు ఒక్కడు కూడా నిస్సిగ్గుగా నిర్లజ్జగా వండుకుంటూ ఒక్కడు కూడా బయటకు వచ్చి మాట్లాడతలేడు. అది బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, ఏ కమ్యూనిస్ట్ పార్టీలు కావచ్చు, అందరిని అంటున్నా నేను. తర్వాత వీళ్ళు కూడా, వీళ్ళు రూలింగ్ పార్టీ ముఖ్యమంత్రి కావచ్చు, ఒక్కరు కూడా కనీసం బయటకు వచ్చి ఈ అరే ఇది అమరుల సాక్షిగా తెచ్చుకున్న తెలంగాణలో ఇంత అవమానకరంగా మనల్ని చూస్తుంటే మన సమాజం తరపుకెళ్ళి నిలబడి వాళ్ళని అన్నోళ్ళను బొక్కల వారేయాలన్నా, అన్నోళ్ళను అరెస్ట్ చేయాలన్నా, కానీ వాళ్లకు రెడ్ కార్పెట్ welcome దొరుకుతున్నది రాజకీయ నాయకుల దగ్గర, ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర. రేవంత్ రెడ్డి, నువ్వు మాకు అర్థమైంది, నువ్వు చంద్రబాబు దగ్గర ఎట్లయితే బానిసత్వం చేసినావో ఇప్పుడు ఈ పెట్టుబడిదారు వర్గాల దగ్గర బానిసత్వం చేసినావు. నువ్వు నడిపిన స్కూల్కు కరెక్ట్, నువ్వు కరెక్ట్ పద్ధతి ప్రకారంగా పోతున్నావు. కానీ తెలంగాణ ప్రజలకు మేము విజ్ఞప్తి చేయదలుచుకున్నది ఏంటంటే, వీళ్ళ వైఖరి ఇట్లా ఉన్నది కాబట్టుకనే ఇలా ఇంత అవమానపరుస్తున్నా కానీ మళ్ళీ ఇంకా మనల్ని ప్రజలను అవమానపరుస్తున్నారు. కొట్లాడిన వాళ్ళని కూడా తీసుకొచ్చి వాళ్ళ నోర్లు గొంతులు నొక్కే ప్రయత్నం జరుగుతూ ఉన్నది. అమరుల సాక్షిగా చెప్తున్నాం, పానం పోయే వరకు, ఈ గొంతులో శ్వాస ఉన్నంత వరకు, గుండెల శ్వాస ఉన్నంత వరకు, గొంతులో వాయిస్ ఉన్నంత వరకు మేము కొట్లాడుతూనే ఉంటాము, బరాబర్ కొట్లాడుతూనే ఉంటాం.
జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ జోహార్, జోహార్ జోహార్.
జోహార్ తెలంగాణ మన వీరులకు. జై తెలంగాణ. మీరు మీ కుట్రలను, మీ పాలకుల కుట్రలను, కుతంత్రాలను, మీ మోసపూరితమైనటువంటి వైఖరిని నా తెలంగాణ జనానికి మేము తీసుకుపోయేటందుకు మేము తయారున్నాం. క్రాంతిదల్గా తెలంగాణ సమాజాన్ని ఒక్కటి చేసి కొట్లాడతాం, ప్రజాపక్షాన ఉంటాం మేము. దీనికి అవసరమైతే మా ప్రాణాలు మీరు తీసుకున్నా పర్వాలేదు, ఇలా మొక్కలను నాటి పెట్టినామని చెప్తున్నాం. మేము చచ్చిపోతే వేల మంది నా తెలంగాణ జనాలు, వాళ్ళు చచ్చిపోతే మా సొంటోళ్ళని ఎట్లా తయారు చేసిపోయినరు, మేము చచ్చిపోతే కూడా మా బోటోళ్ళని తయారు చేసి పెట్టినాం. ఈ ప్రాంతం ఈ ఆత్మగౌరవం వచ్చే వరకు, ఈ ప్రాంత విముక్తి జరిగే వరకు, అవమానాలతోని విముక్తి జరిగే వరకు ఈ ప్రాంతంలో పోరాటాలన్నీ జరుగుతుంటాయి. ఇక్కడ ఉన్నటువంటి యువకులు మొత్తం తయారు కావాల్సిన అవసరం ఉన్నది. మా బోటోళ్ళ తెలంగాణ వాదులకి అవమానం జరిగినప్పుడు ప్రజలను వీళ్ళు చాలా చిన్న ఈగలు దోమల లెక్క తీసి అవతల పడేస్తారు. కనుక తెలంగాణ ప్రజలు తస్మాత్ జాగ్రత్త, పైసలకు అమ్ముడు పోవద్దు, నిజాయితీ పరులుగా ఈ ప్రాంతం ఇవాళ చెప్తున్నా, ఎవరైతే వాళ్ళ దుకాణాలలో కొంటారో వాళ్ళు నిజంగా రజాకారుల వారసులు అయినట్టే. ఎవరైతే మార్వాడి గుజరాతీలకు సంబంధించిన దుకాణాలలో కొంటారో వాళ్ళు వాళ్ళది ఇది, తర్వాత జనాల ఇదట ఉమ్ము ఎంగిలి తిన్నట్టేనట. అట్లా ఇంకోటి వాళ్ళ దుకాణంలో ఎవరన్నా కొంటే అది ఎవ్వరన్నా పర్లేని చెప్తున్నా, 1000-2000 రూపాయలకు మీరు తాగి పండుకున్న వాళ్ళైతేనే వాళ్ళ వస్తువులు కొనండి. మార్వాడీలు గుజరాతీల వస్తు బహిష్కరణ తెలంగాణలో చేద్దాం. వాళ్ళని ఇక్కడికి వెళ్ళి వెళ్ళగొట్టుడు గురించి మాట్లాడతలేం మనము.
బగావు గిగావు మనది కాదు, కానీ మనకు మనం మేల్కొని మన వ్యాపారస్తులను, ఈ ప్రాంత ప్రజల బిజినెస్లను కాపాడదాం. అమరుల సాక్షిగా దీక్ష పొందుదాం, ఒట్టు తిందాం మనం మన తెలంగాణ ప్రజల మొత్తం. ఎట్లయితే idli sambar go back movement వచ్చినప్పుడు తెలంగాణలో ఎవరు ఇడ్లీలు ఎట్లయితే తిండు బంద్ చేసిండో, ఇప్పుడు వాళ్ళ దుకాణాలలో కూడా అవి ఎవరు కూడా కొనొద్దు, అట్లయితేనే వీళ్ళ ఆత్మ శాంతిస్తుంది అని చెప్పి ఈ తెలంగాణ ప్రజలకు నేను చెప్పదలుచుకున్నా. ఈ హక్కుల గురించి కనీసం రోడ్ల మీద శవయాత్రలు జరిపేయలేని పరిస్థితిలో ఉన్న టైంలో నా శవాన్ని అక్కడి నుంచి యూనివర్సిటీ నుంచి ఇక్కడ తీసుకొస్తే సారని సాయి ఆత్మహత్య చేసుకుని, యూనివర్సిటీ సాయి ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయారు. ఒక్కొక్క అమరులకు ఒక్కొక్క చరిత్ర ఉన్నది. ఇప్పటికీ ఇంకా అదే పరంపర జరుగుతున్నది. ఇప్పటికీ ఆ హక్కులు లేవు. హక్కులు రావాలంటే యువతరం బయటికి రావాలి. నిజమైన తెలంగాణ రాజకీయ నాయకత్వాన్ని బిల్డప్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నదని చెప్పి జనానికి తెలియజేయాల్సుకున్న జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు.
రెచ్చగొట్టేటువంటి ప్రసంగాలు చేస్తా ఉన్నారు. తెలంగాణ సమాజాన్ని పొరలో ప్రేరేపించే విధంగా పృథ్వీ గారి యొక్క మాటలు ఉండి అందుకే అరెస్ట్ చేసామనేది పోలీసులు.
ఎవడిడా అది అట్లా కాదు. ఇప్పుడు విమలక్కతో మాట్లాడి పృథ్వీరాజ్ అంటే ఆయన ఎవరో మాకు తెలియదు, మేము అరెస్ట్ చేయలేదు ఆయన అని చెప్తున్నారు, మా ఇంటికే రాలేదని చెప్తున్నారు. ఏమక్క ఇప్పటిదాకా మాట్లాడిండ్రు. సో ఇదంతా బూటకం, అది చెప్పేంత బూటకం. నేను రెచ్చగొట్టి ఏమన్నా ఎవరిదన్నా ఎవరన్నా వాళ్ళ షాపులు తలగబెట్టమని చెప్పినామా? ఏమో ఇంతమంది 1200 మంది చచ్చిపోయారు, కానీ ఒక్కరన్నా వాళ్ళ ఒక్క ఆంధ్రలో దుకాణం మీద కన్నా పోయి, ఒక ఆంధ్రలో బిజినెస్ ఎస్టాబ్లిష్మెంట్ కన్నా పోయి ఎవరన్నా దాడులు చేసిన చరిత్ర ఉందా? ఇప్పుడు ఇంత జరుగుతున్నది కదా, ఇంత అవమానకరంగా మాట్లాడుతుంటే కూడా ఎక్కడన్నా మేము కాలిచ్చి వాళ్ళ బిజినెస్ వ్యవస్థలను మేము ఏమన్నా పోయి దాడులు చేయమని చెప్తున్నామా? చెప్తలేం కదా. అది జరిగిందా? ఎక్కడన్నా సంఘటన జరిగిందా? ఉల్టా వాళ్ళు దాడులు చేస్తున్నారు, ఉల్టా వాళ్ళు మాటలతోటి అవమానపరుస్తున్నారు కదా. ఇది సమాజం చూస్తలేదా? ఏ దేనికి రెచ్చగొడుతున్నాం? ఎస్, వాళ్ళు అవమానపరుస్తున్నట్టుగా ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకుంటా వాళ్ళ వస్తు బహిష్కరణ చేయమని చెప్తున్నాం అంతేనే. ఇది మనం కొత్తగా చేసేది ఏం కాదు, మహాత్మా గాంధీనే ఫాలో అవుతున్నాం మేము. నిన్న పెద్ద పెద్ద స్వతంత్ర సేనానిల వారసులుగా చెప్తున్నాం మేము. వాళ్ళ పార్టీ అధికారంలో ఉన్నటువంటి పార్టీలు కావచ్చు, అన్ని రాజకీయ పార్టీలు ఓన్ చేసుకుంటున్నాయి కదా, వాళ్ళ వారసులుగా చెప్తున్నాం బరాబర్. ఎందుకంటే మనకు నిజంగా కూడా సిగ్గు, లజ్జ, ఇజ్జతు, మానం ఉండి మన నిజమైన అమరుల త్యాగాలను కనుక మన గుండెలలో కనుక ఉండేది ఉంటే వాళ్ళు ఏ భవిష్యత్ తెలంగాణ నిర్మాణం గురించి అయితే వాళ్ళు ఆలోచించారు, అది రావాలంటే మాత్రం బరాబర్ మనం వస్తు బహిష్కరణ వాళ్ళ చేయాల్సిందే, మన దగ్గర ఉన్నటువంటి వ్యాపారస్తులను కాపాడుకోవాల్సిందని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా.